పవిత్ర వచ్చింది.
ఏం వేస్తున్నావు అమ్మమ్మ?
జీలకర్ర.
కానీ నెక్స్ట్ ఏం వేస్తున్నావు అమ్మమ్మ?
ఇవి సాయిపప్పు.
పైన పవిత్ర వచ్చారు.
నెక్స్ట్ ఏం వేస్తున్నావు అమ్మమ్మ?
ఉప్పు.
ఉప్పా?
ఆ, వచ్చి కలుపు.
ఇదేంటమ్మమ్మ?
పచ్చిమిరకాయ తొక్కు.
అల్లం పచ్చిమిరకాయలా? ఏంటి అమ్మమ్మ?
సగ్గు సగ్గుబియ్యం.
నానబెట్టినయా?
సరిపోతాయి.
చాలా కరివేపాకు.
ఏంటి అమ్మమ్మ ఇవి?
కరివేపాకు.
తుంచలేదు.
ఏం వేస్తున్నావు అమ్మమ్మ?
ఎన్నపూస.
కరగబెట్టిన వెన్నపూస.
ప్లేట్లో.
హాయ్ అండి, అందరికీ నా వందనాలు. ఈరోజు నేను ఒక చిన్న స్టోరీ చెప్పాలనుకుంటున్నాను. ఏంటి ఆ స్టోరీ అంటే, ఏలియా గారు దగ్గర ఒక కాకి ఉపయోగపడిద్ది. దేవుడు ఏలియా కోసం ఒక కాకిని ఉపయోగిస్తాడు. ఆ కాకి గురించి చెప్దాం. ఏలియా గారు ఉపవాసం ఉండి ఈ ప్రార్థన చేస్తూ ఉంటాడు తన యొక్క ప్రజల కోసం వర్షాలు పడాలి అన్న ఉద్దేశంలో. ఆ యొక్క ప్రజల కోసం ఏలియా గారు ప్రార్థన చేస్తే, ఏలియా కోసం యేసయ్య ఒక కాకిని ఉపయోగించి ఆయన యొక్క ఆకలి తీరుస్తాడు. కాకి ఎంత దూరం అయినా వెళ్ళిద్ది. పాపం చిన్న చిన్నవి అయితే మోసిద్ది, కానీ ఏలియా గారి కోసం యేసయ్య ఒక రొట్టెని మాంసంని పంపిస్తూ ఉంటాడు. దాన్ని మోసుకుంటూ వెళ్ళి ఏలియా గారి యొక్క ఆకలి తీ తీర్చిద్ది ఆ యొక్క కాకి. కాకిని దేవుడు ఉపయోగించుకుంటున్నాడు మన యొక్క అవసరతల కోసం కూడా. మన కోసం ఏలియా కోసం కాకిని పంపించిన రీతిగా మన యొక్క అవసరాలను తీర్చడానికి ఎవరో ఒకరిని దేవుడు పంపిస్తాడు. కానీ మనం ఎలా చేయాలి ప్రార్థన? మనస్ఫూర్తిగా మనం ప్రార్థన చేసినట్లయితే, దేవుడు ఇస్తాడు అని నమ్మినట్లయితే కంపల్సరీ నెరవేరిద్ది. ఇక చిన్ని వాక్యాన్ని దేవుడు దీవించునుగాక. ఒక సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ చేయండి.